Welcome to channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ యొక్క జూన్ నెల చాలా కీలకమైన నెల. ఈ నెల ఐదవ తేదీన దేవతల గురువైనటువంటి బృహస్పతి, రాక్షసుల గురువైన శుక్రుడు కలుసుకుంటారు. వీరిద్దరూ కూడా అరవై డిగ్రీల కోణంలో ఉండటంతో విశిష్టమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. దీనివల్ల ఈ రాశుల వారికి అనేక ఆర్థిక ప్రయోజనాలు చూస్తారు. సంపదకు, విలాసవంతమైన జీవితానికి శుక్రుడు కారకుడే. ఆధ్యాత్మికతకు, సంతానానికి, వివాహానికి గురువు కారకుడు అవుతారు. వీరి యొక్క ఇద్దరి కలిసి అద్భుతమైన యోగాలను ఈ రాశుల వారికి ఇవ్వబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ రాశుల వారికి యొక్క యోగాలు రాబోతున్నాయనే విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి కుంభరాశి వారు. గురువు శుక్రుడు కలిసి ఏర్పడబోతున్నటువంటి అద్భుతమైనటువంటి యోగాలు ఈ రాశి వారి జీవితాన్ని మార్చిపోతుంది. ఈ యొక్క రాశి వారి యొక్క సంపాదన విపరీతంగా పెరుగుతుంది. కుంభరాశి వారికి యొక్క యోగం ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నాయో ఉద్యోగంలో విదేశాల నుంచి ఆఫర్లు వస్తాయి. కొంచెం గట్టిగానే ప్రయత్నించాలి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటంతో పాటు గురువును కూడా పూజించినట్టయితే విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి చతుర్థ స్థానంలో రవి బుధులు, పంచమ స్థానంలో గురువు సంచారం వలన ఈ రాశి వారి యొక్క కుటుంబ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. సాఫీగా హ్యాపీగా సాగిపోతుంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు బాగా వృద్ధిలోనికి రాబోతూ ఉన్నారు. విదేశాల్లో స్థిరపడిన పిల్లల నుంచి ఎన్నో శుభవార్తలు వింటారు. ఆదాయానికి, ఆరోగ్యానికి అసలు లోటు అనేది ఉండదు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తుల్లో కూడా స్థిరత్వం లభిస్తుంది. అధికారులు బాగా ఉపయోగించుకునే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో లా రాబడి కూడా నిలకడగా ఉంటుంది. ఏలినాటి శని వలన స్వల్ప అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా బయటపడతారు. అనవసరమైనటువంటి ఖర్చులు, బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోవటం జరుగుతుంది. అవమానాలు వంటివి తప్పకపోవచ్చు. ప్రస్తుతానికి ఇతరులకు డబ్బు ఇవ్వడం కానీ వారి నుంచి డబ్బు తీసుకోకపోవడం కానీ పెట్టుకోకండి. నిరుద్యోగులకైతే మంచి సానుకూలమైనటువంటి స్పందనలు ఎక్కువగా లభిస్తూ ఉన్నాయి. విద్యార్థులు తప్పకుండా కూడా ఎన్నో ఘన విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. సహోద్యోగితో కలిసి పరిచయస్తులతో కానీ పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఆస్తి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటువంటి కాలం మీకు రాబోతూ ఉంది. రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు.
అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి ధనుసు రాశివారు. ఒక రకంగా ఈ రాశి వారి బంగారు రోజులు ప్రారంభమయ్యాయని చెప్పొచ్చు. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారి కల నెరవేరుతుంది. ఎంతో కాలం నుంచి ప్రయత్నిస్తున్న వారి యొక్క కోరికలు ఇప్పుడు నెరవేరబోతూ ఉన్నాయి. గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి కూడా ఇప్పుడు రాబడి లభించబోతూ ఉంది. కొన్ని సంవత్సరాల తర్వాత పాత మిత్రులను కలుసుకుంటారు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించి అందులో సంపూర్ణమైన విజయాలను సాధించబోతూ ఉన్నారు. దీనివలన మంచి పేరు ప్రఖ్యాతులు ఈ రాశి వారికి రాబోతూ ఉన్నాయి. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి రాశ్యాధిపతి గురువు సప్తమ స్థానంలో, రాహువు తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉండటం వలన ఆదాయం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండకపోవచ్చు. అర్ధాష్టమ శని ప్రభావం బాగా తక్కువగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో కూడా హోదా, జీతభత్యాలు కూడా విపరీతంగా పెరుగుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడబోతూ ఉన్నాయి. ఆర్థిక ఆస్తి వ్యవహారాలన్నీ కూడా సానుకూలంగా రాబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి పనులు, ప్రయత్నాలు కూడా విజయవంతంగా పూర్తి చేసిస్తారు. వ్యాపారాల్లో కూడా బాగా బిజీగా ఉంటారు. అనుకున్న పనులు కూడా అనుకున్నట్లుగా ధనుసు రాశి వారు పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. పిల్లల యొక్క చదువులకు సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు. షష్ఠ స్థానంలో రవి బుధులు కలిసి ఉండటం వలన ఆరోగ్యం మీద ఒక కన్ను వేసి ఉండటం చాలా మంచిది. అనవసర పరిచయాలకు, వ్యసనాలకు దూరంగా ఉండటం కూడా శ్రేయస్కరం. మనసులో కోరికలు ఒకటి రెండు నెరవేరుతాయి. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్లు వస్తాయి. విద్యార్థులు కూడా తప్పకుండా ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. నిరుద్యోగులకు ఎక్కువ అవకాశాలు రావడానికి అవకాశం ఎక్కువగానే కనిపిస్తుంది. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి తులారాశి వారు. తులారాశి వారికి గతంలో మొదలు నిలిచిపోయినటువంటి పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేసేస్తారు. అనుకున్న సమయంలో విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి.
రాజుల కోసం ఈ మధ్య కాలంలో లోరెన్స్ బొమ్మలు
ఏవైతే అనుకున్నారో అవన్నీ పూర్తిగా సంపాదించుకునేటువంటి తరుణం వచ్చేసింది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటువంటి కాలంగా చెప్పవచ్చు. ఎదుటి వారితో మాట్లాడే సమయంలో ఈ యొక్క రాశి వారు కొంచెం జాగ్రత్తగా పాటిస్తే సరిపోతుంది. ఏ పని అనుకున్నా మీదే పైచేయి అవడానికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. ఎంతో కష్టపడి జీవితంలో ఉన్నత స్థితికి ఎదిగేటటువంటి రోజులు త్వరలోనే ఈ రాశి వారికి వస్తాయి. ముఖ్యంగా ఈ రాశికి రాశ్యాధిపతి శుక్రుడు సప్తమంలో, శని షష్ఠ స్థానంలో, గురువు భాగ్యస్థానంలో సంచారం వలన ఎంతో సుఖ సంతోషాలతో జీవితం సాగిపోబోతూ ఉంది. ప్రధాన గ్రహాల సంచారం బాగా ఉంటుంది. దీనివల్ల అనేక మార్గాలలో ఆదాయం వృద్ధి చెందుతుంది. అయితే సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఆస్తి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆస్తిపాస్తుల విలువ విపరీతంగా పెరిగిపోతుంది. సొంత ఇంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. కుటుంబంలో ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఖర్చులు నియంత్రించుకుంటే సరిపోతుంది. కొందరు బంధుమిత్రుల జోక్యం కారణంగా డబ్బు నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఆశించినటువంటి స్థాయిలో ఫలితాలను పొందుతారు. ఉద్యోగంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇంట బయట బాధ్యతలు కూడా ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక విషయాల మీద దృష్టి పెడుతూ ఉంటారు. విద్యార్థుల చదువుల్లో కూడా ఎన్నో ఘన విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు కూడా సాగిపోతూ ఉన్నాయి అద్భుతంగా. ఈ రాశి వారికి ఇది శుభ సమయంగా చెప్పుకోవచ్చు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి సింహరాశి వారు. సింహరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పవచ్చు. రాశ్యాధిపతి రవి దశమ లాభస్థానంలో, గురువు లాభస్థానంలో సంచారం చేస్తూ ఉండటం వలన ఈ రాశి వారికి ప్రస్తుతానికి అష్టమ శని వర్తించకపోవచ్చు. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. గౌరవ మర్యాదలకు ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. ఇంట్లో కూడా ఎన్నో శుభకార్యాలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా మెరుగుపడుతుంది. రావాల్సినటువంటి డబ్బు కూడా సకాలంలో చేతికి అందే అవకాశాలు కూడా ఉన్నాయి. మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వసూలు అవుతాయి. ఆర్థిక అవసరాలన్నీ కూడా తీరిపోతాయి. ఒకటి రెండు ఆర్థిక సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం అవుతాయి. మాటకు చేతకు విలువ పెరుగుతుంది. ఇంటా బయట కొద్దిగా శ్రమ తప్పకపోవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో అధికారులు బాగా ఉపయోగపడతారు. వ్యాపారాలన్నీ కూడా లాభసాటిగా సాగిపోతాయి. తలపెట్టినటువంటి వ్యవహారాలు పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. ఆధ్యాత్మిక విషయాల మీద కూడా శ్రద్ధ పెరుగుతుంది. ఆరోగ్యం కూడా నిలకడగానే ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చదువుల మీద శ్రద్ధ పెడతారు. ప్రేమ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. నిరుద్యోగులకు సొంత ఊళ్ళోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. సింహరాశి వారి యొక్క భవిష్యత్తు ఇది ఒక అద్భుతరుణం చేసే స్థితిలో అద్భుతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదిస్తారు. ఆర్థికంగా పై అడుగు వేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.